అంటే అందరికీ ఉంటే గాని ఒక కన్న కూతురిని కూడా మీరు కోల్పోయారు.
అది కూడా
అంటే చిన్నప్పటి నుంచి పెంచి
నమ్మిచ్చిండు, అట్లా నమ్మిచ్చిండు నన్ను.
హ్మ్.
మేము గరీబోళ్ళమే, చిన్న స్థాయి నుంచి పెద్ద స్థాయికి వచ్చినాము.
ఎంత మాట్లాడితే ఒక అమ్మ
హ్మ్.
నీకు ముగ్గురు అమ్మాయిలుర్రు, ఇట్లా మీ భర్త లేడు,
తన బిడ్డను నమ్మకుండా ముందలోని నమ్ముతది.
హ్మ్.
నీకు కొడుకులు లేరు, మేము మంచిగా చూసుకుంటాం మీ అమ్మాయిని, మీకు సపోర్టింగ్ ఉంటాక్క అది ఇది అని
హ్మ్.
ఆమె ఏమి ఇదంతా కాకముందుకే నా భర్తను నేను 3 డేస్‌లో ఇంటికి తీసుకొచ్చుకుంటా ఏ పోలీసులు పట్టుకున్నా గాని అని చెప్పి అంత కాన్ఫిడెన్స్‌గా చెప్పిందంటే ఇంకా మీరే ఆలోచించండి తను ఎంత మమ్మల్ని నమ్మిచ్చింది అనేది.
మొత్తం నమ్మిచ్చి
హ్మ్.
తను ఎంత నమ్మిచ్చింది, వాడు ఎంత బెదిరించిండు అనేది ఇక మీరే ఆలోచించండి.
హ్మ్. అంటే మీరు ఎంతో కష్టపడి ముగ్గురు కూతుర్లను పెంచిర్రు.
ముగ్గురు కూతుళ్ళని చదువుకున్న చేయికొచ్చిన అమ్మాయిని అలా వన్ పుట్టన పెట్టి.
చేయికొచ్చిన కూతురు కూడా చేశారు. హ్మ్.
తను ఒక మేజర్ కూడా కాదు, మైనర్.
మైనరు 17 ఇయర్స్ అంటారు.
17 ఇయర్సే మా అక్కకు.
ఆ పిల్ల తానున్న తెలివి ఇద్దరు పిల్లల తాను లేదు.
హ్మ్.
ఇప్పుడు అలా బతుకు అలా లైఫే వేస్ట్. ఇప్పుడు తండ్రి లేడేమైనా చేసుకొని బతకనీకి అది ధైర్యం లేదు. ఇప్పుడు ఆ పిల్లకున్న ధైర్యం ఉన్న పిల్ల పోయింది.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు ఉండ్రు, ఇప్పుడు ఆమె పోయింది, ఇప్పుడు ఆమె పోయిందని ఆమెను మళ్ళీ కతి వీళ్ళ నుంచి ఉండాలన్నా మేము మా సంసారాలు ఇచ్చి పెట్టుకొని అలకాడు ఉండలేము.
హ్మ్.
తండ్రి లేడు వాళ్ళకు.
హ్మ్.
ఇప్పుడు ఇద్దరు ఆడపిల్లలు, ముగ్గురు ఆడపిల్లలు అవుతారు, ఇద్దరు పోయి ముగ్గురు అయ్యిర్రు. ఇప్పుడు నువ్వు నలుగురు ఉండ్రి, ముగ్గురు అయ్యిర్రు.
అవును.
ఇప్పుడు ఆ ముగ్గురు కూడా ఇప్పుడు కిరాయి ఇండ్లాళ్ళు ఉంటుర్రు.
హ్మ్.
ఆ కిరాయి ఇండ్లాలు ఉంటే ఎవరు ఇంటి వాళ్ళు hyderabad ఇప్పుడు ఊరైతే ఎవరో నలుగురు వస్తారు చూస్తారు, అది అవుతుంది మనకి ఏమైనా లొల్లి అవుతుంటే.
అవును.
hyderabad ఎవరు వచ్చి చూడరు, ఇంట్లో లొల్లి అయినా ఏదైనా ఎవరు ఇంట్లో వాళ్ళే ఉంటారు కానీ ఎవరు బయటికి వెళ్ళరు, చూడరు.
హ్మ్.
ఇప్పుడు వాళ్ళకి ఏమి ఏం చేస్తాడు వాడు, ఆడే వస్తాడా ఇంకోవరినన్నా పంపిస్తాడా? ఆ పిల్లలకు వాళ్ళకి ఏమి అది అన్నట్టు లేదు, అది ధైర్యం లేదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వాళ్ళ కాడ మేము అయితే ఎప్పటికీ అలా 4 రోజులు ఉంటాం, ఇవాళ పోయి ఉంటాం, 4 రోజులు ఉంటాం ఆపత అని ఎప్పటికీ వాళ్ళ కాడ ఉండలేము మేము.
అవును.
ఇప్పుడు వాళ్ళకి ఏం న్యాయం చేస్తారు, మాకు ఏదన్నా ఒకటి అది కావాలి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆమె పోయిందని వాళ్ళని పోగొట్టుకోలేం కదా.
అవును. అమ్మాయి ఎట్లుండేది divya?
ఆమె మస్తు ధైర్యం ఉండేది. ఇట్లా అంటే నేను మొగోన్ని, మాకు మగ పిల్లలు లేకున్నా నేను మొగోన్ని, నేను నాకు అంతా నేను అది చేస్తా, ఎవరాలు చేస్తోళ్ళు ఎవరాళ్ళు
ఆమె నాకంటే చిన్నదైనప్పటికీ, నాకంటే ఏజ్‌లో చిన్నదైనప్పటికీ ఆమెనే నాకు ధైర్యం చెప్తుండే.
హ్మ్.
అంటోళ్ళు అంత అది లేదు. ఏంది పెద్దమ్మా నువ్వు ఇట్లా మాట్లాడుతున్నావు, నేను మగపిల్లగాన్ని, ఎవరు అట్లా ఇట్లా తిరగొద్దే, ఇట్లా ఉండొద్దే, ఇట్లా అది కావాలని అది చేస్తావు, ఇట్లా నువ్వు రవిడి శాతం లేక గట్టిగా మాట్లాడతావు ఎవరన్నా ఏమంటారు అటు ఇటు అంటే ఎవడాడు అంటోడు ఇట్లా అని గట్టిగా మాట్లాడేది, వాదించేది.
హ్మ్. హ్మ్.
ఈ పిల్లలేమో భయపడ్డట్టుగా ఉంటారు కానీ ఆ పిల్ల ఉండకపోయేది, భయపడ్డట్టు ఉండకపోయేది. అందరు గట్టిగా అన్నట్టు ధైర్యంగా ఉండే మాకు.
హ్మ్.
మేము అంత ఆ పిల్ల మీద అంత భరోసాతో ఉన్నాం కానీ ఇట్లా ఈ 6 నెలలనే ఇట్లా అయిపోయింది మొత్తం.
హ్మ్.
ఇన్ని రోజుల దాకా అంత ధైర్యం ఉన్నది, ఎట్లా చేసిండు ఏం మార్చింది మాకు అది లేదు.
హ్మ్.
6 నెలలు ఇట్లా అయిపోయింది.
6 నెలల పిల్లని ఊడగొట్టుకున్నా అంటారు.
ఆ 6 నెలలనే పిల్లని పోగొట్టుకున్నాం.
హ్మ్.
తండ్రి చచ్చినప్పుడు చిన్న చిన్న పిల్లలు వాళ్ళకు లేక మేము ఎప్పటికీ ఉండలేక కూడా ఆడికి ఇళ్ళ పని పోయి పొద్దుగాల పోయేది. వాళ్ళ అమ్మ ఒక్కతి పోతుంది బిడ్డ, వెళ్తలేదు బిడ్డ, చదువుకుంటే వెళ్ళదు, మనం ఏం చేస్తాం, మీ జీవితమే గింతుంది, మీ రాత గిట్లుంది, మీ నాయన లేడు, మీరు చదువుకుంటే కాదని చెప్పి ఆ పిల్లని అందులో హాస్పిటల్లో తోలిచ్చి నెలకు 8,000 ఆ నుంచి చేసుకుంటే ఆ పిల్ల ఇప్పుడు 3 సంవత్సరాలు అవుతుంది.
హ్మ్.
ఆ పిల్ల ఏవటి ఈ పిల్ల ఏవటి నెలకు 6,000 5,000 లెక్క అందులో కొంచెం ఏం చేపలు ఉన్నాయి వేసింది.
అందులో వేసి అవి ఇట్లా అవి ఇచ్చకాడ వేసి సమోసాలు అవి దూడ్చాలి, అది అందరు వచ్చిన వాళ్ళకి తింటే నా బేకరీలో ఉంచితే ఇట్లా ఉంటే నాకు ఇకారం అనిపిస్తుంది, మా దోస్తులు వస్తుర్రు, వాళ్ళు వస్తుర్రు, తింటుర్రు, వాళ్ళు తినిపోతే నేను అవి తీయవలసి వస్తుంది, చిన్నతనం అవుతుందని చెప్పి అండ్లకెళ్ళి కొన్ని రోజులు చేసింది, 6-7 నెలలు చేసింది. అండ్లకెంచి వెళ్ళింది. అండ్లకెంచి వెళ్ళి మళ్ళీ ఇది బ్యూటీ పార్లర్ నేర్చుకుంటే కొంచెం విలువ ఉంటుంది, అది అవుతుంది అని చెప్పి అది నేర్చుకుంది. అది నేర్చుకున్నాక నెలకు 6,000 లెక్క ఇచ్చిర్రు. అక్కడ సంవత్సరం అంతా వేసింది.
హ్మ్.
సంవత్సరం అంతా వేసినాక ఇవి ఇంకా మంచిగా నేర్చితే ఎక్కువ అయితే నాకు ఎక్కువ డబ్బులు వస్తాయి, అది అవుతుంది పెద్ద మమ్మీ నేను ఇట్లా చేస్తాను చెప్పి ఇంత పోయి 6 నెలలు అవుతుంది.
హ్మ్.
వీడు ఎక్కువ నేర్పించి నేను మస్తు అది చేస్తాను, నేను ఇట్లా చేస్తాను అని చెప్పి ఆ ఫోన్లలోనో ఏమో పెట్టిండంట. పెట్టే వరకల్లా నేను ఇట్లా మనుషులు పడతారని చెప్తే ఈమె ఆ నెంబర్ చూసుకొని కాల్ చేసిందంట వానికి.
హ్మ్.
కాల్ చేస్తే వెత్తి ఇట్లా మంచి ఇట్లా పెట్టిర్రు ఇట్లా అంటే ఇట్లా నాను చేస్తా నేను ఇట్లా చేసిన అని చెప్తే రామని కలమని చెప్పిర్రంట.
హ్మ్.
కలమని చెప్తే అమ్మాయి పోయి కలచడం జరిగింది.
హ్మ్.
మేము వచ్చి ఇట్లా పోయి ఉంటున్నా అని చెప్పింది, కానీ మేము పోయి చూడలే.
హ్మ్.
ఇక ఒక వాళ్ళ అమ్మ వాళ్ళ అక్క చూసి వచ్చిర్రంట.
హ్మ్.
ఏడుంటుంది పిల్ల అని చెప్తే ఇట్లా చేస్తుంది బ్యూటీ పార్లర్లో చేస్తుంది అని చెప్పిర్రు మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పండుగకు రాదా అని నేను సంక్రాంతి 2-3 రోజులు ఉందనగా పోయినా.
హ్మ్.
పోయి వస్తారా పిల్లలు ఉండ్రు, తండ్రి లేడా ఏడుకోతారని మా వదిన వాళ్ళు ఫోన్ చేసి వాళ్ళు మా అన్న వాళ్ళు ఫోన్ చేసి చెప్పిర్రు పండుగకు రామని. పిల్ల ఒక్కతే ఆడుంది, నాకు లీవ్లు ఇయ్యరు 2 రోజులు, మళ్ళీ ఆడికొస్తే ఎట్లా అని చెప్పి మేము మళ్ళీ వస్తాం కానీ ఏం రాము అని చెప్పి వాళ్ళే వీళ్ళు ముగ్గురు ఉన్నారంట. ఆ పిల్ల పండుగకు కూడా రాలే, ఆడు రానియలేదంట.
హ్మ్.
అందరు పోతే ఎట్లా ఈడ ఇది బంద్ అవుతుంది, వేరే ఈ పిల్ల ఇంకో పిల్ల జతను ఉన్నారు, ఆ పిల్ల నేను పండుగకి వెళ్ళిపోయిందంట. ఈ పిల్ల పండుగకి వెళ్తా అంటే వద్దు నువ్వు మొత్తం అది బంద్ అవుతుంది, పండుగకి ఎక్కువ మంది చేపించుకుంటా వాళ్ళు వస్తారు, అది చేసుకుంటా వాళ్ళు వస్తారు, అది బంద్ అవుతుంది అని చెప్పిందంట.
హ్మ్.
చెప్తే ఆ పిల్ల ఆడనే ఉండడం జరిగింది.
హ్మ్.
కథం పండుగ ఇన్ని రోజులు కాకముందుకే ఇట్లా అయిపోయింది.
సరిపోయింది. సో, divya ఎప్పుడు ఇంట్లో ఏం చెప్తుండేదమ్మా? అంటే మీరందరూ పండుగలప్పుడు అప్పుడప్పుడు కలుస్తూ ఉంటారు కదా! ఫ్యామిలీ అంతా.
తనెప్పుడు తను ఇట్లా ఇంత వీక్ అని, ఇంత బాధపడుతుందని మాకెప్పుడు చెప్పలేదు. రీసెంట్‌గా జాన్ 25th నా బర్త్‌డే అయింది.
హ్మ్.
నా బర్త్‌డే రోజు వచ్చింది తను.
హ్మ్.
నైట్ కేక్ కటింగ్ ఉంది అంటే తను వచ్చింది నా బర్త్‌డేకి. నా బర్త్‌డేకొచ్చి కూడా తను ఉన్నంత సేపు హడావిడి హడావిడిగా అన్నట్టు తిన్నాము, కూర్చున్నాము, పడుకునేసరికి 2 అయిపోయింది.
హ్మ్.
ఆ ముచ్చట్లు, ఈ ముచ్చట్లు అన్నీ పెట్టుకుంటూ ఉన్నాం గానీ తను ఇదని చెప్పలేదు. తను అది చేసుకునే అంత పిరికిది మాత్రం అస్సలు కాదు.
హ్మ్.
అది చిన్నదైనప్పటికీ కూడా నాకే ధైర్యం చెప్తుండే, అక్క నువ్వు వెళ్ళి వస్తుంటావు, నైట్ 9:00 అట్లా వస్తూ ఉంటావు, బస్సులల్లో అక్కడిక్కడ తిరుగుతూ ఉంటావు, చూసి ఉండక్క, జాగ్రత్తగా ఉండక్క, అట్లుండక్క, ఇట్లుండక్క, హాస్పిటల్స్ ఇప్పుడు కరోనా నడుస్తుంది, హాస్పిటల్లో చేస్తావు నువ్వు, ఇంకా మీరు నువ్వు డెంటల్ హాస్పిటల్లో చేస్తావు, మౌత్ టు మౌత్ చేసే ట్రీట్మెంట్ ఉంటుంది, నువ్వు మాస్క్ పెట్టుకో, నువ్వు గ్లౌజ్ వేసుకో, నువ్వు శానిటైజర్ అని చెప్పి నాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడమే తప్ప తను ఎప్పుడూ నేను డల్ ఉన్నా, నేను లో ఉన్నట్టుగా ఎప్పుడూ కనిపించలేదు తను మాకు.
హ్మ్. హ్మ్. హ్మ్.
తను ఎప్పుడు
అసలనుకున్నారా?
మేము అస్సలు ఆయన సార్ ఫోన్ చేసి చెప్పినప్పటికీ కూడా మేము అంత గ్రహించుకోలేకున్నాం. అసలు తనేనా ఇది చేసుకుంది, ఎంత బాధ వస్తే తను ఇప్పుడు ఎవరికైనా కానీ చావు అనేది చిన్న మ్యాటర్ కాదు. ఎవరికైనా కానీ ఎంత ముసలోళ్ళు అయినా సరే చచ్చిపోతున్నామంటే వాళ్ళకి ఏదో భయం ఉంటుంది లోపల, అమ్మో ఇప్పుడే చచ్చిపోతున్నానా, వాళ్ళు ఆల్రెడీ లైఫ్ అంతా చూసి వచ్చినప్పటికీ ఇంకా వాళ్ళకి భయం ఉంటుంది. అలాంటిది ఈమె ఏం లైఫ్ చూడలేదు ఇంకా 17 years మాత్రమే తనకి.
అవు చిన్న చిన్న ఏజ్. అవును.
17 years తను ఇంకేం లైఫ్ చూడలేదు, తను ఏం చూడలేదు తన జీవితాన్ని. అప్పుడే చచ్చిపో అంత పెద్ద డెసిషన్ తీసుకుంది అంటే తను ఎంత లోపల ఎంత మనోవేదన, తనకి ఎంత బాధ ఉంది అని చెప్పి అది ఆలోచిస్తే మాకు.
అవును.
అది మొన్న కూడా మాతో చెప్పింది ఏంటంటే, నెక్స్ట్ ఇయర్ అక్క పెళ్లి చేద్దాం మమ్మీ మనం, అక్క పెళ్లి గ్రాండ్గా చేసుకుందాం మనం, అక్క హాల్దీ చేసుకుందాం, ప్రీ వెడ్డింగ్ షూట్ చేసుకుందాం.
ఓకే. మీ పెళ్ళికి.
ఇప్పుడు రీసెంట్గా నా పెళ్ళి, రీసెంట్గా పెళ్ళిళ్ళు అయితే ఎలా అవుతున్నాయో అలానే మనం అన్ని షూట్ చేసుకుందాం అక్క. నీకు మేకప్ ఆర్టిస్ట్ బయట నుంచి వచ్చే అవసరం లేదు, నీకు మేకప్ వేస్తా, నేనే నిన్ను చూసుకుంటా, దగ్గరుండి చూసుకుంటా అని చెప్పి ఇవన్నీ మాటలు చెప్పింది తప్ప తను ఎప్పుడు తన పెళ్లి విషయంలో కూడా నాకు అడ్వైజ్ ఇచ్చింది, అక్క నీకు నచ్చితేనే చేసుకో అక్క, నువ్వు మమ్మీ వాళ్ళు ఉన్నారు, నా తర్వాత ఇద్దరు ఉన్నారు అని చెప్పి నువ్వు మా గురించి ఆలోచించి నీకు నచ్చకుండా నువ్వు అని చెప్పి చేసుకోకు, నువ్వు నీకు నచ్చితేనే చేసుకో, లేదంటే నీకు నచ్చలేదంటే నీకు మమ్మీకి చెప్ప నీకు భయం అయితే నాకు చెప్పు, నేను మమ్మీతో మాట్లాడతా, నేను సెటిల్ చేసేస్తా, నేను డీల్ చేసేస్తా అని చెప్పి ఎప్పుడు ఇట్లా యాక్టివ్ యాక్టివ్. మేము నార్మల్గా హెల్త్ ఇష్యూస్ కూడా నాకు మా చిన్న సిస్టర్కి లో బీపీ కానీ ఫీవర్ కానీ ఉంటా ఉంటాయి, ఎప్పుడు ఏదో నార్మల్ టైంలో ఉంటా ఉంటుంది. కానీ తను ఏ రోజు సిక్ అయ్యి హాస్పిటల్కి పోయింది లేదు, హాస్పిటల్లో ఉన్నది లేదు. ఏమైనా ఉంటే కోల్డ్ టాబ్లెట్స్, కషాయం లాంటివి తప్ప తను హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకునేది హిస్టరీ కూడా లేదు తన పాస్ట్లో.
ఓకే. మీతో అమ్మ, మీతో ఎట్లుండేది అక్క?
నాతో అసలు నేను అది అసలు పక్క పక్కన నుంచి ఎవరు పెద్దోళ్ళు అని చెప్పకపోయేది. నువ్వు నా పక్కన నడవకే బన్నీ, నిన్నే పెద్దోళ్ళు అనుకుంటుర్రు అని అనేది. ఎంత మంచిగా ఏదున్నా చెప్పుకునేది. అక్కకి ఏదైనా చెప్పనీకి భయపడ్డా నాకు చెప్పుకునేది. కానీ ఇది ఒక్క మాట నాకు చెప్పలేదు. ఒక్క మాట చెప్పినా కానీ నేను ఇంట్లో చెప్తుండేనేమో ఇది ఇవాళ మీరు వచ్చి మేము వచ్చి ఈడ కూర్చునేటోళ్ళం కాదేమో. ఎంత చిన్న మ్యాటర్ ఉన్నా చెప్పుకునేది. నేను ఇవాళ నడుస్తుంటే ఇట్లా తట్టుదలి దెబ్బ, ఇట్లా దెబ్బ తాకింది, ఇట్లా గోర్లేసి అది కూడా చెప్పుకునేది నాకు. ప్రతి ఒక్కటి చెప్పుకునేది. ఈ చిన్న మ్యాటర్ చెప్పుకో, అంత చిన్న చిన్న మ్యాటర్ చెప్పుకోవాలనుకున్న దానికి ఇంత పెద్ద మ్యాటర్ చెప్పలేనంత బెదిరించిండు వాడు మా అక్కని. ఎంత బెదిరిస్తే మా అక్క అంత చెప్పుకోలేనంత బాధ అనుభవిస్తుంది లోపల.
ఇప్పటికైనా కానీ చూస్తున్న వాళ్ళు ఎవరైనా కానీ, ఇప్పుడు మా అక్క పోయింది, మా అక్కని నేను తీసుకురాలేము, మీ అక్కని మేము తీసుకురాలేము.
మేము ఇచ్చే అడ్వైజ్ అదొక్కటే అమ్మాయిలందరికీ. ఎవరో చేస్తారు, ఏదో అవుతుంది అని చెప్పి ఇంట్లో వాళ్ళకి ప్రాబ్లమ్ షేర్ చేసుకోకుండా ఉంటే ఎండ్ ఆఫ్ the day మునిగేది మన ఇల్లు, మన ఫ్యామిలీ.
ఎవ్వరు ఏం చేసుకోకండి, చంపుతారు, ఉండకండి. మనల్లే.
ఏ చుట్టాలు, ఏ బంధువులు పరువు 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 అని పాకలాడితే ఎవ్వరూ రారు, ఎవ్వరూ ఉండరు మనతోని లైఫ్ టైం. మన ఫ్యామిలీ మనకి ఇప్పుడు మాకు తోడబుట్టిన తోడు 17 years కలిసి ఉండి మేము బ్లడ్ పంచుకొని పుట్టిన సిస్టర్స్ ఒక్కసారిగా లేదు, ఇంకా కనిపించదు, ఇంకా మళ్ళీ మాకు తిరిగి రాదు, తనతో కలిసి మేము మాట్లాడలేము అని చెప్పి తలుచుకుంటుంటే మాకెంత బాధ అవుతుందో అది మాకు మాత్రమే తెలుసు.
అవును.
మీకు మాటల్లో మేము చెప్పాలి అంటే 17 years ఉన్న బాండ్ని మేము ఒక 7 minutes మేము ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చేయలేము అది.
అవును.
మేము చేయలేము, అది మా వల్ల కాదు అది. మేము అదే ఒక అడ్వైస్, మేము ఒక ఇప్పుడు ఇన్సిడెంట్ ద్వారా మేము అదే మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నాం ఎవరికైనా కానీ. వాడు చంపుతాడు, నరుకుతాడు, అది చేస్తాడు, ఇది చేస్తాడు అని మీరు ఆలోచించే లోపు ఇక్కడ మీ ప్రాణాలు పోతాయి. మీ ప్రాణాలు పోయినాక ఒక్కసారి పోయింది రాదు మళ్ళీ. పోయిన టైము, పోయిన మనిషి మళ్ళీ రారు మనకి.
అవును.
ఆ టైంలో తీసుకోవాల్సిన డెసిషన్స్ ఆ టైంలో క్విక్గా తీసేసుకోవాలి మనం.
అవును. ఇంట్లో ఒక మగ పిల్లగాడు లేడు కాబట్టి దివ్యనే మంచి గట్టిగా చూసుకునే ఏదైనా.
గట్టిగా ధైర్యం కలదు.
మేమెవరన్నా రోడ్డు మీద పోతప్పుడు ఎవరన్నా మమ్మల్ని చూసినా కానీ మేము తలకాయ దించుకొని పోతే దాన్ని గుర్రున చూసుకుంటే మళ్ళీ వానికి వాడేమన్నా అంటే మొహం మీద మాట అంటుండే.
ఆమె చెప్తూ ఉంటుండే కూడా మాకు, వాళ్ళని తిడుతుండే. ఆమె అంత సపోర్టివ్గా, నేను తమ్ముడిలాగా అనుకోండి, తన బిహేవియరే కానీ తను ప్రవర్తించడం అది మొత్తం తన బాయ్ లాగానే, అబ్బాయి లాగా.
25 కిలోల బియ్యం బస్తా అది ఒక్కతే మోసుకొచ్చేది.
ఆమె బలము, ఆమె తెలివి, ఆమె మాటలు.
అసలు మమ్మల్ని ఒక్క దాంట్లో దాంట్లో ఒక్కదానికి కూడా మమ్మల్ని మేము పైకి పోయేటోళ్ళం కాదు.
మేము పనికి రాము అసలు, మేము పనికి రాము. ఏదో ఉన్నాం పేరుకి, నేను పెద్దదాన్ని, నేను పేరుకి పెద్దదాన్ని అయినప్పటికీ కూడా
మా ఇద్దరిని కలిపినా దాన్ని సరిగా రాము మేము. మేము ఊరికి వచ్చినామంటే ఇంట్లో పోయి మేము కూర్చుంటే ఊరంతా అందరినీ కలుపుకొని అది వస్తుంది. మాకు ఇప్పటికీ మా చుట్టాలలో సగం మంది తెలియనే తెలియదు. ఏ ఊర్లోకి లేరు అని దానికి తెలుస్తుంది. ప్రతి ఒక్కరిని గుర్తు పెట్టుకుంటుంది. ఇప్పుడు ఏడ కనిపిస్తే వాళ్ళని పలకరిస్తుంది.
అలాంటిది ఒక దిక్కును కోల్పోయారిప్పుడు. హ్మ్.
మా డాడీ పోలికలు నాకు వచ్చినా కానీ బుద్ధులు దానికి వచ్చినాయి అని అనేటోళ్ళు.
హ్మ్.
అందరినీ కలుపుకొచ్చుకునేది. గుళ్ళకు పోయి డ్యాన్సులు ఆడేది. ఇప్పుడు మా చుట్టాలలో కూడా ఎవరన్నా మొగోళ్ళు ఆడితే మేము మొగోళ్ళు ఆడుతున్నాం అని పక్కకు వస్తే మొగోళ్ళ సారితే అది ఆడేది.
హ్మ్.
అందరితో సమానంగా ఉండేది.
హ్మ్. సో, మీరేం చెప్తారమ్మా? ఎందుకంటే చిన్నప్పటి నుంచి ముగ్గురిని మీరే పెంచినని.
చిన్నప్పటి నుంచి కష్టపడి 17 ఏళ్ళ బిడ్డను చేసుకున్నా.
హ్మ్.
డాడీ వాళ్ళ డాడీ చచ్చిపోయి 8 సంవత్సరాలు అవుతుంది. 10 లక్షలు అప్పు ఉండే నాకు.
హ్మ్. హ్మ్.
కష్టం చేసుకొని అప్పులు తీర్పుకున్నాం. ఇంట్లో కూర్చుంటే మాకు వెళ్ళదు కదా, కష్టం చేసుకుంటేనే వెళ్తుంది. తలా ఓ పని చేసుకోవాలి, బ్రతకాలి అనుకున్నాం.
హ్మ్.
కానీ నా బిడ్డని ఇట్లా బలి తీస్తాడు అని నేను ఒక్కనాటికి కూడా అనుకో.
హ్మ్. హ్మ్.
నాకు వచ్చిన పరిస్థితి కూడా ఇంకా వాళ్ళకు పక్కన వాళ్ళకు కూడా రాకూడదు.
ఎంత కసాయి తల్లైనా, ఎంత రోడ్డు మీద ఇదైనా కానీ తను అడుక్కున్న దాంట్లో ఇంత బిడ్డకు పెట్టుకోవాలి అని అనుకుంటది. కానీ ఎవ్వరు మాత్రం చంపుకోవాలి, పైసలు తీసుకోవాలి, ఆమె నాడు వదిలేసి మాకు పైసలు వస్తున్నాయి అని చెప్పి మేము అనుకోలేదు.
చంపుకొని పైసలు తీసుకోవాలని
మేము అలా అనుకున్న వాళ్ళైతే మా డాడీ చనిపోయినప్పుడు మేము చిన్న చిన్న పిల్లలం, 9th 5th 6th చదువుతున్నాం మేము. అప్పుడే తను ఆ పని చేసేది ఉండే, వదిలేసి నాకు తెలియదు, నాకు ఈ పిల్లలతో సంబంధం లేదని తన లైఫ్ తను చూసుకునేది ఉండే. 8 years నుంచి మమ్మల్ని చూసుకుంటూ వస్తుంది. మా ఫాదర్ చనిపోయి 8 years అవుతుంది. 8 years నుంచి మాకు మేము ఉన్నంతలో, మేము రిచ్ కిడ్స్ అని నేను చెప్పట్లేను, మాకు ఉన్నంతలో తను ఎంత అయితే మమ్మల్ని చూసుకోగలిగిందో అంతా చూసుకుంది, అంతా పోరాడింది. అంత పోరాడినా కానీ లాస్ట్కి మాకేంటంటే 15 లక్షలకి పిల్లని అమ్ముకుంది అని చెప్పి ఇదవుతుంది. ఆ న్యూస్ వాళ్ళు మా దగ్గరికి కూడా రాలేదు. ఆ న్యూస్ వాళ్ళు మా దగ్గర కూడా రాలేదు. మేము చెప్పింది ఒక TV9 అనుకుంటా, నాకు అంత ఐడియా లేదు. వాళ్ళొక్కరు నా దగ్గరకు వచ్చి మాట్లాడితే నేను లైవ్ ఇచ్చారు వాళ్ళొక్కరు, మిగతా ఎవరు రాలేదు. వాళ్ళకి న్యూస్ ఎవరు ఇచ్చారో తెలియదు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు రాసుకుంటున్నారు. చనిపోయిన దాని మీద మీరు బిజినెస్లు చేసుకుంటున్నారు. ఏదో చిన్న వీడియో క్లిప్ దొరికితే దాన్ని బట్టి ఇదైందంట అదైందంట. మేము ప్రెస్ ఉన్నది ఎందుకండి, తెలియంది తెలియజెప్పాలి. ఇట్లా అయ్యింది ఇంకా ముందు కాకుండా, ఇంత ముందు ఇంకా కాకుండా చెప్పాలి.
లేనిది పుట్టించుకోవద్దు.
అంతేగాని ఇదయిందంట అదయిందంట, అక్కడ అయ్యింది ఒకటైతే మీరు చెప్పేది ఒకటి. మీకు ఎవరు చెప్పారు ఇవన్నీ అయినాయని? చనిపోయిన తను చెప్పిందా? మేము చెప్పామా? మా దగ్గర రాలేదే, మీరు ఏ న్యూస్ ఛానల్ రాలేదే. అక్కడ అంత హంగామా అయ్యింది, అక్కడ అంత హల్చల్, మొత్తం బండ్లను ఆపేసి, వెహికల్స్ ఆపేసి, మనుషులను అందరినీ పోకుండా చేసి, బాడీని అక్కడ అంబులెన్స్ దింపి అంత చేస్తే ఏ న్యూస్ రిపోర్టర్ కానీ ఏ కాల్ చేసి పిలిచాం మేమే. కాల్ చేసి మాకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఇట్లా అవుతుంది రండి, అట్లీస్ట్ ప్రెస్ ద్వారా వాడిని బెదిరించవచ్చు, న్యాయం కోసం పోరాడతారు, మా సైడ్ ఉంటారని చెప్పి కాల్ చేస్తే కూడా రాలేదు న్యూస్ వాళ్ళు. ఆ మార్నింగ్ వచ్చి ఆ రోజు హల్చల్ అయింది కొంచెం, ఏదో సింపుల్ టాపిక్ అయితే వదిలేద్దాము అనుకున్నారు, కొంచెం హాట్ టాపిక్ అయ్యింది. అయ్యేటప్పటికి మార్నింగ్ వచ్చి అడిగారు వాళ్ళు కూడా, ఎవరు ఒక TV9 వాళ్ళు అనుకుంటాను, నాకు పేరు ఎగ్జాక్ట్ గా తెలియదు. వాళ్ళొక్కరు వచ్చి వాళ్ళొక్కరు లైవ్ ఇచ్చారు, నేను మాట్లాడుతున్నట్టుగా లైవ్ ఇచ్చారు, మిగతా ఎవ్వరు రాలేదు. కానీ వాళ్ళు ఇప్పుడు న్యూస్ లో 1 2 3 అసలు ఏంటి ఇది చెప్పేది మా చెల్లె గురించేనా అని మాకు క్వశ్చన్ మార్క్ వచ్చేలా చేస్తున్నారు.